నమస్తే, welcome to testimony trolls. ఈ సిరీస్లో ఇప్పుడు ప్రస్తుతం ఒక నరమాంస భక్షకుడైనటువంటి ఒక మంత్రగాడి సాక్ష్యం చూస్తూ ఉన్నాం. భయానకంగా మొదలైనటువంటి అతని సాక్ష్యం ఎన్నో ఆశ్చర్యాలు అద్భుతాల నడుమ కొనసాగుతూ కామెడీ ట్రాక్ తీసుకుంది. మరి ఒక రసవత్తరమైనటువంటి ముగింపు కోసం మనం అందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ముగింపు భాగానికి వచ్చేసాం. ఈ ముగింపు భాగంలో మనోడు ఎలాంటి అద్భుతాలు, మిరాకిల్స్ మన ముందు ఉంచబోతున్నాడు అనేది మరి శ్రీలక్ష్మి గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం కరుణాకర్ గారు.
నమస్తే.
కరుణాకర్ గారు, ఇప్పటికే 3 ఎపిసోడ్లు చేసామండి, ఇది 4వ ఎపిసోడ్.
నాకు ఓపిక లేదు, దీంతో క్లోజ్.
అసలు జనాలకి విసుగొచ్చేస్తా ఉండుంటది చూసి చూసి చూసి.
ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారు?
ఏ అంతేనంటారా? అంటే అలానే ఉంది.
ప్రతి సీను క్లైమాక్స్లో ఉంది కదా.
మీరు అన్నట్టుగా అదేంటి హర్రర్ నుంచి కామెడీ ట్రాక్ తీసుకున్నాడు, ఇప్పుడు సెంటిమెంట్ ట్రాక్లోకి వచ్చేసాడు.
అంటే చివరి భాగం ఎక్కడ ఆపామో ఒకసారి గుర్తు చేయండి.
వాళ్ళ ఊర్లో ఒక మీటింగ్ పెట్టారు, ప్రేయర్ మీటింగ్. ఆ ప్రేయర్ మీటింగ్ వింటుంటే నాకు బాగా కోపం వచ్చేసి శక్తిని పంపించాడు అక్కడికి, ఆ పాస్టర్ని పట్టరా అని, బంధించి పట్టుకొని రమ్మని
బంధించమని. అంటే దానికి ముందు ఫ్యామిలీ మెంబర్స్ని కొట్టడం, యేసు మందిరానికి వెళ్ళినందుకు వాళ్ళ మీద తిరుగుబాటు చేయడం, కొట్టడం, అది కూడా ఉంది కదా.
అవన్నీ చెప్పాడు కదా. అది
అంటే యేసు రావడానికి లీడ్స్ చేసుకుంటున్నాడని చెప్పాం.
దాని తర్వాత మీటింగ్ ఉంది, మీటింగ్కి రా అంటే అసలు ఎవరు ఈ మీటింగ్కి అసలు వచ్చేది, ఆయన ఎవరు చూస్తాను, వాడంతా చూస్తాను నేను అని చెప్పేసి ఒక శక్తిని పంపిస్తే ఆ శక్తి అక్కడ దాకా వెళ్ళి ఆ మీటింగ్ సరౌండింగ్ అంతా చుట్టూ తిరిగి ఇక్కడ ఏదో అగ్ని వస్తుంది నన్ను లోపలికి రానివ్వట్లేదు అని చెప్పేసి మళ్ళీ బయటకు వచ్చి నేను వెళ్ళలేకపోతున్నాను అని చెప్పింది.
వలయం, అగ్ని వలయం ఒకటి. ఓకే, తర్వాత ఇప్పుడు చూడాలి మనం.
ఎస్,
అట్లా 9 రకాలుగా పంపించా, 9 శక్తులు పోయి తిరిగి వచ్చినాయి. ఇక నాకు ఏంటి ఓటమి కలిగింది. ఎక్కడ నాకు ఎదురు లేదు, ఏ రాష్ట్రంలో లేదు, ఏ మంత్రగాడి దగ్గర లేదు, తిరుగు లేకుండా తిరిగాను. అయితే ఈ దైవ సేవకుడి మీద ఎప్పుడైతే నా శక్తి బలాలు ఉపయోగించానో అక్కడ నాకు ఓటమి జరిగింది. నేను ఇక ఆ రౌద్రునైపోతున్నాను. వాడిని ఏం చేయలేమా, వాడిని పట్టుకురాలేరా, వాడిని నాకు అప్పగించలేరా, ఇట్లా నేను రౌద్రం కలిగి మాట్లాడుతున్నాను. మాట్లాడుతూ ఉంటే వెంటనే నేను తీసుకొస్తాము, ఎలాగైనా సరే ఆ వ్యక్తిని మాత్రం నీకు తీసుకొచ్చి అప్పగిస్తాము అని చెప్పిన. సరే ఎలాంటి అన్న
అదేంటి ఆ శక్తులు ఇంతకుముందు యేసు అనేవాడు అంత బలవంతుడు అని అడిగితే అవును ఆయన చాలా జీవంగల దేవుడు అని ఒప్పుకున్నాయి అన్నాడు కదా.
జీవంగల దేవుడు అని చెప్పాయి.
ఇప్పుడు వాటికి ఆ ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు మేము తీసుకొస్తాను ఎలా అంటే మళ్ళీ
ఏమో ఈయన యజమాని కదా, ఏం చెప్తే వినాలనుకుందేమో.
ఆ వెళ్ళినాయి. ఆ సేవకుడు ఎక్కడైతే ఉంటాడో ఆ రూమ్ దగ్గర అక్కడంతా భయోత్పాతాన్ని కలిగించినాయి, వచ్చినాయి. ఈయనకి తెలుసు, ఎందుకంటే ఈయన కూడా మంత్రగాడే కదా. అక్కడ జరిగిన చూసుకొని ఇక్కడ ఎవరైనా మంత్రగాడు ఉన్నాడని అడిగాడంట. ఉంటే పలానాడు అని చెప్పారంట. నా అడ్రస్ నోట్ చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత నాకు ఒక ఉత్తరం రాశాడు. ఈ ఉత్తరాన్ని పోస్ట్ చేశాడు, నాకు వచ్చేసింది.
మధ్యలో అర్థమైందా, భయోత్పాతాన్ని కలిగించాయని చెప్పాడు.
అంటే పాస్టర్ కోసమని. సరే చూద్దాం మరి.
పోస్ట్ మ్యాన్ తీసుకొచ్చి నాకు ఉత్తరం ఇచ్చాడు. ఈ ఉత్తరాన్ని తెరిచి చదువుతున్నా. ఏమని రాశాడు? ఆరోగ్యం, నువ్వేదో మంత్రగాడు అనుకుంటున్నావు, ఏదో నీకైనా శక్తి సామర్థ్యాలు అనుకుంటున్నావు, చాలా విరవీగుతున్నావు, నువ్వు కొద్ది రోజుల్లో చచ్చిపోతున్నావు, మరణపు కోరలో ఉన్నావు, నీ మంత్రాలు నీకు ఉపయోగపడవు, నువ్వు పూజ చేస్తున్నావు కదా, నీ పూజలు పురస్కారాలు నీ భక్తి ఏమాత్రం కూడా చాలదు. నువ్వు నమ్ముకున్న శక్తులు గాని, నీకున్న డబ్బు గాని, నీకున్న బలం గాని, నీకున్న జ్ఞానం గాని
ఈ దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి అసలు అడుగుతున్నాడు.
ఏం లేవు.
కానీ నీ మాంత్రిక శక్తులు కానీ ఏ మాత్రం కూడా తప్పించలేవు, నువ్వు చచ్చిపోతున్నావు. కానీ ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. యేసు ప్రభు నీ పాపాలు క్షమిస్తాడు, ఆ భయంకరమైన శిక్షను తప్పించుకుంటావు. ప్రభుని యేసుక్రీస్తును విశ్వాసం ఉంచు, అప్పుడు గొప్ప ఆత్మరక్షణ పొందుతావని ఆ ఉత్తరాన్ని ముగించాడు. ఈ మాటలు చదివిన తర్వాత నేను ఆ ఉత్తరాన్ని చించి ముక్కలు ముక్కలు చేసి కింద పడేసి, నేనేంటి చావటం ఏంటి, నేను చచ్చే లోపల నిన్ను చంపుకొని తింటా. ఆ రాత్రి భయంకరమైన తలనొప్పి వచ్చింది నా తలలో. భయంకరమైన నొప్పి అంటే నేను ఎప్పుడు నా జీవితంలో అలాంటి నొప్పి రాలేదు. ఎక్కువ అవుతా ఉంది, రోజు రోజుకు వస్తుంది నొప్పి. అంతలోపు మా తండ్రి వచ్చాడు నా దగ్గరికి, వచ్చి ఏడుస్తున్నాడు. ఒరే అన్న చూస్తే ఈ రకంగా అయిపోయాడు, తల్లి చూస్తే ఈ రకంగా ఉండిపోయింది, ఇంట్లో ఒక్కరోజైనా సంతోషం లేదురా, ఇట్లా కుటుంబంలో ఏడుపు ఏంటి అసలు, ఈ కుటుంబం అంటే అర్థం కాలేదు, నువ్వు ఒక్కడవే ఇక్కడ ఎందుకుంటావు, నువ్వు కూడా రా మా దగ్గర ఉండు, అట్లా నీ కొరకు మీ అన్న కొరకు దిగులు పడి మీ అమ్మ చావు బతుకులో ఉందిరా.
ఇప్పుడు వీళ్ళ ఇంట్లో వాళ్ళు క్రైస్తవులే కదా, వీడొక్కడే తేడాగా అనుకుందాం, క్షుద్ర పూజలు చేస్తారు.
క్రైస్తవులే. అవును.
వీళ్ళ ఇంట్లో వాళ్ళందరూ క్రైస్తవులే. మరి వీళ్ళిల్లు సుభిక్షంగా మరి సుఖ సంతోషాలతో ఉండాలిగా.
అవును. ఉండాలి. మరి వాళ్ళన్న పారిపోయినోడిని కూడా వేసి తీసుకురావాలిగా.
అతిగతి లేకుండా పోయింది అంటున్నాడు వాళ్ళ నాన్న వచ్చి. వాళ్ళ నాన్న క్రైస్తవులే, చావు బతుకుల్లో ఉంది.
వాళ్ళమ్మ చావు, అవును, వాళ్ళమ్మ చావు బతుకుల్లో ఉందని చెప్తుంది.
మా నాయన చేసిన బలవంతానికి నేను ఇంటికి రావాల్సి వచ్చింది. అక్కడ నాకు ప్రత్యేకమైన గది, ఆ గదిలో నా సామగ్రిని ఉంచుకున్నా. నేను అక్కడ దీపం కూడా ముట్టించను, చీకటి గది, ఇసుక పోశారు, ఆ ఇసుకలో పడుకోవడమే, నేల మీద పడుకోవడం. ఉదయాన్నే లేచి నేను ఏదో ట్రైనింగ్కి వెళ్తున్నానన్నా, ఇది డిఆర్డిఏలో ట్రైనింగ్కి వెళ్తున్నానన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు చెప్పి రోజు వెళ్తే ఎక్కడికి వెళ్ళేవని మా అమ్మ అడిగేది. రోజు చెప్పాలి నేను పలానానికి వెళ్తాను, నేను వెళ్ళేది మా తల్లిదండ్రులు తెలియకూడదన్న ఉద్దేశంతో. నాతో మాట్లాడే వాళ్ళంతా అక్కడ ఒంగోలు కొండ దగ్గరే మాట్లాడాలా, ఇంటికి రాకూడదు. అక్కడ మాట్లాడేవాళ్ళు నాతో పాటు ఎమ్మెల్యేలు వచ్చేవాళ్ళు, ఎంపీలు వచ్చేవాళ్ళు, రిటైర్మెంట్ జడ్జీలు వచ్చేవాళ్ళు, డిఎస్పీలు వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ కూడా నాతో కలిసి తిరుగుతుండేవాళ్ళు.
ఎక్కడికి వచ్చేవాళ్ళు
కొండ మీదకి వెళ్ళి మాట్లాడుకునేవాడు అంటున్నాడు కదా,
అసలు? వీడితో జడ్జీలు డిఎస్పీ వీళ్ళు ఎందుకు కలుస్తారు అసలు? వాళ్ళకేం పని ఈ పొరంబొకటితో?
మంత్రశక్తులు ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చి చేతబడులు చేయించుకుంటున్నారని కదా వాడు చెప్తుంది.
ఓహో, చేత వాళ్ళు చేసుకున్నారు
ఫస్ట్ నుంచి అదే చెప్పుకుంటూ వచ్చాడు కదా. సో వీళ్ళందరూ వచ్చి ఆయన దగ్గర సలహాలు, సజెషన్లు, సూచనలు తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు, కానీ వీడు మాత్రం డబ్బు కడుక్కు తింటున్నాడు.
డబ్బులు ఇవ్వట్లే వాళ్ళెవరు. ఏం వెళ్ళి మరి ఏం చేస్తాడు? సలహాలు ఇచ్చి డబ్బులు తీసుకోకుండా ఏం చేస్తున్నాడు?
డబ్బులు ఇవ్వకుండా ఎందుకుంటారు? ఇప్పుడు వీడికి అవసరం ఉంది, డబ్బుల కోసం వాళ్ళ అమ్మని చెల్లెల్ని కొడుతున్నాడు. అంత శాడిస్ట్గా డబ్బులు అడగకుండా ఫ్రీగా సర్వీస్ చేస్తాడు వాళ్ళకి.
చేయడు.
అంటే వాళ్ళు ఎవరు రావట్లేదని అర్థం చెప్తున్నాడు.
ఊరికేదో చెప్తున్నాడు.
అయితే ఆ ట్రైనింగ్ మొత్తం 56 మండలాల్లో 56 మంది ఆ ట్రేడ్ లో ఉంటారు. నేను లాస్ట్ లో కూర్చుంటాను వెళ్ళి, అక్కడ కూర్చొని కూడా నేను ఈ ప్రయోగాలు వాళ్ళ మీద కూడా ఉపయోగించేవాడిని. అట్లా వాళ్ళందరూ ఏంటంటే కుర్చీలో కూర్చుంటాడు, ఆ కుర్చీలో కూర్చుంటే వాడు లేచినప్పుడు వాడు కుర్చీ వాడికి అతుక్కుని పోద్ది, అది వాడు పట్టుకొని లాగుతూ ఉంటాడు, రాదు. ఇట్లా వాళ్ళని నవ్విస్తూ ఉండేవాడిని.
అసలు ఇది చూడండి, అసలు ఏందండి దరిద్రం అసలు. వీడు ఎట్లా ఉందంటే చిన్నపిల్లల్ని నిద్రపుచ్చడానికి ఈ బూచోడి కథలు చెప్తారే
మరి ఎదురుగా కూర్చున్న వాళ్ళందరూ చిన్నపిల్లలు, లేదంటే వాళ్ళని మభ్యపుచ్చి మాయ చేయడానికి స్టోరీ చెప్తున్నాడు, వాళ్ళు వింటారు, నమ్ముతారు తర్వాత.
అంటే, ఓ అదేలే, ఆ గొర్రెల ఐక్యూ చిన్నపిల్లల లెవెల్లోనే ఉంటుంది కదా వాళ్ళకి.
అంతే.
నన్ను పిచ్చోడా పిచ్చోడా అని పిలిచేవాళ్ళు, ఎందుకంటే నేను అట్లా అవతారం అంతా అట్టుండేదన్నమాట. అయితే మొత్తానికి ఆ ట్రేడ్ మొత్తంలో ఒకే ఒక వ్యక్తి ప్రభు నమ్మిన వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు జోషి. ఒక రోజు అదే ట్రైనింగ్ మరి ట్రేడ్ లో అక్కడ కూర్చున్న హాల్లో నేను పడిపోయినా, తెలియకుండా స్పృహ లేకుండా పడిపోయాను. కింద పట్టంలో నా ముక్కుల్లో నుంచి చెవులో నుంచి బ్లడ్ వచ్చేసింది. అది చాలా దుర్గంధమైన వాసన. అందరూ ఎవరు నేను పడిపోయిన తర్వాత ఎవరు వచ్చి నన్ను ముట్టుకోలేదు.
ఈ మామూలుగా బ్లడ్ రాకపోయిన వీడి దగ్గర దుర్గంధం వచ్చింది అనుకుంటున్నాను నేను, చూస్తుంటే తెలుస్తుంది కదా.
ఇక ఈ జోష్ అనే అబ్బాయి నా దగ్గరికి వచ్చాడు, నన్ను లేపాడు, నా ముఖం అంతా కడిగాడు, నన్ను ఒక వృక్షాలు వేసుకున్నాడు. సార్ వాళ్ళు చెప్పారు ఇమీడియట్ గా హాస్పిటల్ తీసుకెళ్ళని అన్నారు. హాస్పిటల్ తీసుకెళ్లారు, డాక్టర్ బిఎల్ నారాయణ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఈ అబ్బాయికి బ్రెయిన్ క్యాన్సర్, కొద్ది రోజుల్లో చనిపోతాడు, చాలా తీవ్రమైన పరిస్థితి, ఇక బ్రతకడం అనేది కష్టం, ఇక ఏ విధమైన మందులు ఉండవు, ఏదో తాత్కాలికంగా ఈ మందులు ఇస్తున్నాను, ప్రస్తుతానికి ఈ మందులు వాడండి, కొద్ది రోజులు మాత్రమే ఉంటాడు, ఈ సంగతి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పండి అని చెప్పాడు.
బ్రెయిన్ క్యాన్సర్ అనేది అంత ఈజీగా డిటెక్ట్ అవుద్దండి?
అయిపోద్ది, సాక్ష్యం కదా. సినిమా కంటే దారుణంగా ఉంటుంది, లాజిక్లు ఉండవు ఇక.
ఇప్పుడు ఆయన చెప్పే స్టోరీ ఈ మధ్య రీసెంట్గా ఉన్న కాలం కాదు, 1990sలో స్టోరీ ఇది. ఆ టైంలో చిన్న పక్కనున్న ఒక హాస్పిటల్కి తీసుకెళ్తే ఆయన ఊరికి ఇలా టెస్ట్ చేసేసి నీ cancer, blood cancer final stage అని ఎలా చెప్తున్నాడు?
అసలు ఆ క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉంది తెలుసుకోవాలన్నా కూడా దానికి కొంత ఎక్విప్మెంట్ పరీక్షలు అవసరం అవుతాయి కదా.
బయాప్సీ టెస్ట్లో ఏవో చేస్తారు కొన్ని.
అంటే ఇప్పుడు ఏసు రావడానికి లీడ్స్ కదా. ఇప్పుడు వాళ్ళని తిట్టాడు, కొట్టాడు, పాస్టర్ల మీదకి దురుసుగా వెళ్ళాడు. ఇప్పుడు వీడికి ఏదో హెల్త్ అనారోగ్యం వచ్చింది. ఇప్పుడు ఫైనల్ కంక్లూజన్ ఏంటి అంటే ఇన్ని దుష్టశక్తులు ఏవి కూడా నన్ను కాపాడలేకపోయాయి, నేను ఇంతకాలం ఈ పూజించిన క్షుద్ర శక్తులు ఇవేవి కూడా నన్ను సేవ్ చేయలేకపోయాయి, యేసు వచ్చి నన్ను సేవ్ చేయలేదు. ఇది కంక్లూజన్. ఇక మనకు తెలియదు ఏముంది, ఇంతకుముందు కూడా ఎట్లా చెప్పాడు కదా.
అంతే అయిపోయింది. ఇంకేముంది ఎపిసోడ్ అదేగా
అంటే రసవత్తరమైన ఘట్టాలని వాటి కోసం ఎదురు చూస్తున్నాను అనమాట నేను. ఏమన్నా కొంచెం ఏం లేవు అట్లాంటివి.
ఉంటాయి 2-3 కొంచెం ఇంపార్టెంట్, అంటే లాజికల్గా ఆలోచించాల్సిన విషయాలు ఒక 2-3 ఉన్నాయి. ఆయన చెప్పిన దాంట్లో ఎంత బ్లండర్ మిస్టేక్స్
ఒక కుమారుడు పోయాడంటేనే ఆ తల్లి కుప్పకూలిపోయింది. ఈ కుమారుడు కొద్ది రోజుల్లో భయంకరమైన క్యాన్సర్ వ్యాధితో చావుకు సిద్ధమై ఉన్నాడు, కొద్ది రోజుల్లోనే చనిపోతాడు అనే సంగతి చెప్తే ఈ తల్లి బతకదు, కాబట్టి ఇక్కడ ఉండటం అంత క్షేమం కాదని చెప్పి తిరుగు ప్రయాణం చేస్తున్నాడు. అసలు ఏంటి నువ్వు రావడం ఏంటి పోవడం ఏంటి ఈ విషయం కనుక్కుందా అని ఆ రూమ్ దగ్గరికి వెళ్ళాడు. రూమ్ దగ్గరికి వెళ్ళేటప్పటికల్లా ఉదయకాలం లేచాడు, శుభ్రంగా స్నానం చేశాడు, బైబిల్ తీసుకున్నాడు, ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు. నా కొరకే చేస్తున్నాడు, నా పేరు పెట్టే చేస్తున్నాడు, నా బాధను బట్టే చేస్తున్నాడు, నా వ్యాధిని బట్టే చేస్తున్నాడు. ఈ అన్ని మాటలు నాయే. 2 గంటలకి అప్పుడు ప్రార్థన ఆపేశాడు, తలుపు తెరిచాడు. తలుపు తెరవగానే నేను లోపలికి వెళ్ళి, జోషి నాకు బ్రెయిన్ క్యాన్సర్ అని ఎవరు చెప్పారు నీకు అన్నాను. అబ్బాయి నీకేం బ్రెయిన్ క్యాన్సర్ లేదు, ఎవరు చెప్పారు ఏంటి? క్రైస్తవులు అబద్ధం ఆడరు కదా.
బా ఏ
చేశాడా?
ఇట్లాంటివి కొన్ని వినే ముందు నేను కొంచెం ప్రిపేర్ అవ్వాలి. ఒక సడన్గా అటాక్ చేస్తే ఎలాగా?
మరి ఇందులో అలాంటివి ఉంటాయని మీరు గుండె ధైర్యం చేసుకొని వింటా ఉండాలి. ఇన్ని విన్న తర్వాత కూడా మీకు తెలియకపోతే ఎలా?
అమ్మో, అసలు ఈ రేంజ్ని ఇంతవరకు ఈ సాక్ష్యాలు ఎక్కడ వినలేదు అసలు. క్రైస్తవులు అబద్ధాలు, ఒరేయ్
ఆడేవి మొత్తం అబద్ధాలే.
అసలు అబద్ధాలకి ఆది పురుషుడు పౌలు బైబిల్లో.
అవును, వాళ్ళేగా చెప్పింది అబద్ధం చెప్పైనా మతం మార్చాలని.
ఇక తన మనసాక్షి ఎందుకో గద్దిస్తుంది, నిజం చెప్పాలనిపిస్తుంది. ఎంతకాలం ఇంకా అబద్ధం ఆడతాం, ఇంత ఖచ్చితంగా అడుగుతున్నాడు, విషయం చెప్పాలని చెప్పి అప్పుడు చాలా దుఃఖంతో,
అసలు ఒరే నువ్వేమన్నా ఆడికి లవరా?
నీ కోసం వాడు ప్రేయర్ చేయటం ఏంది, నీకు చెప్పడానికి వాడు ఏదో తర్జన భర్జన పడతా, నువ్వు చస్తే ఏంటి బతికితే ఏంటి, నువ్వు పోతే భూమికి బరువు పోద్దురా.
పశ్చాత్తాపంతో నా రిపోర్ట్స్ అన్ని తీసుకొచ్చాడు. ఎక్స్రే నా రిపోర్ట్ తీసుకొచ్చి నా ముందు పెట్టాడు.
చూపించలేదా? ఎక్స్రేలో బ్రెయిన్ క్యాన్సర్ తెలిసిపోద్దా? ఎక్స్రేలో అది రిపోర్ట్స్ రావడానికి టైం పట్టింది కదా.
పట్టిద్ది.
వీడు వెళ్ళి సాయంత్రం తీసుకొచ్చేసాడు. ఈలోపు రిపోర్ట్స్ ఎలా వచ్చినాయి అసలు?
అదే కదా, అసలు ఏం టెస్ట్ చేశారు?
అమెరికాలో కూడా
ఆయన ముందు పెట్టి అన్నాడు, ఆరోగ్యం ఈ విషయాన్ని డాక్టర్ గారు నీతో
ఆరోగ్యం నీ ఆరోగ్యం చెడిపోయిందిరా అన్నాడు.
చెప్పకూడదు అంటే నేను దాచాను, అబద్ధమాడింది వాస్తవమే, నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను అని చెప్పన్నాడు. సరే నేను బయటకు వెళ్తున్నాను. నన్ను చాలా బలవంతం చేస్తున్నాడు. ఆరోగ్యం ఎప్పటికైనా మించిపోయిందే లేదు, నేను చూస్తే ఏదో మరి ఏదో పూజలు పురస్కారాలు చేసుకునే వాళ్ళలా కనపడుతున్నావు, చాలా దేవుళ్ళ దేవతలు కొలుస్తున్నట్టుగా అనిపిస్తుంది. అయితే నేను ఒక విషయం
ఒక్కసారి మా శవాన్ని కొలిసి చూడు.
అదే చెప్పాడు.
చెప్తాను, చేస్తావా అన్నాడు. ఏంటన్నా? ఏం లేదు, ఈ రోజు సాయంకాలం ఏబిఎం కాంపౌండ్ లో అక్కడ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ లో చాలా మంది బాగుపడుతున్నారు. అది స్వస్థత సువార్త మహాసభలు అంటున్నారు. అక్కడ దయ్యాలు పట్టిన వాళ్ళు కానీ జబ్బులు ఉన్న వాళ్ళు కానీ చాలా మంది బాగుపడి సాక్ష్యాలు చెప్తున్నారు. అక్కడికి నాతో కూడా వస్తే నీ కొరకు నేను ప్రార్థన చేపిస్తా అన్నాడు. జోషి నన్ను భ్రమపరచవద్దు, నేను రాను అన్నాడు. నన్ను చాలా బలవంతం చేస్తున్నాడు. నువ్వు అసలు అక్కడ ఆ యొక్క మరి మీటింగ్ స్థలానికి కూడా రావద్దు, నువ్వు కొంచెం అక్కడికి వస్తే చాలు, ఆ సేవకులందరూ నీ దగ్గరికే తీసుకొస్తా, నీకే ప్రార్థన చేపిస్తాను అన్నాడు. సరే అంత బలవంతం చేస్తా ఉన్నప్పుడు నేనైతే అక్కడికి రాను, నేనైతే దూరంగా ఉంటా, రమ్మన్నాడు. సరే దూరంగా తీసుకొచ్చాడు, నలుగురు సేవకులు తీసుకొచ్చాడు నా దగ్గరికి.
కాదండి, ఫస్ట్ ఊళ్ళో పాస్టర్ వచ్చి ప్రేయర్ చేస్తేనేమో శక్తుల్ని పంపించాడు కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ ప్రేయర్ దగ్గరికి వెళ్ళాడు ఇంత వెంటనే? లాజిక్ అడగద్దు. ఓకే విందాం.